మోడలింగ్ నుంచి సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా ఎదిగారు priyanka chopra. ప్రస్తుతం ఆమె రేంజ్ బాలీవుడ్ని దాటేసి గ్లోబల్ రేంజ్కి వెళ్లిపోయింది. హాలీవుడ్తో పాటు ఇతర అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో నటిస్తూ గ్లోబల్ స్టార్ అనిపించుకున్నారు. కానీ బాలీవుడ్లో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ వచ్చినా కెరీర్ పీక్స్లో ఉన్నప్పటికీ Priyanka Chopra all of sudden Bollywood నుంచి వానిష్ అయిపోయారు. సక్సెస్ రేటు, యాక్టింగ్, గ్లామర్ ఇలా అన్ని విషయాల్లోనూ టాప్లో ఉన్నప్పటికీ ప్రియాంక చోప్రాను బాలీవుడ్ ఎందుకు బ్యాన్ చేసేసింది? ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ప్రియాంకను బలి చేశారా? కరణ్ జోహార్ ఆ స్టార్ హీరోతో లవ్ వల్లే ప్రియాంకకు ఆఫర్లు రానివ్వకుండా చేశారా? Watch the story. తమిళ చిత్ర పరిశ్రమలో తొలుత అడుగుపెట్టిన priyanka chopra అక్కడి నుంచి ముంబైకి మకాం మార్చారు. వరుస హిట్స్తో స్టార్ హీరోయిన్గా భారతదేశంలో అత్యధిక రెమ్యునరేషన్ అందుకునే నటిగా రికార్డు సృష్టించారు. ఇక సినీ రంగానికి చేసిన సేవలకు గాను పిన్న వయసులోనే భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. హాలీవుడ్లోనూ అవకాశాలు అందుకొని అక్కడ తన హవా చూపిస్తున్నారు. బీహార్లో పుట్టిన priyanka chopra మోడలింగ్ కెరీర్గా ఎంచుకుంది. ఆమె తండ్రి ఆర్మీ అధికారి. రెండు వేల రెండులో విడుదలైన తమిళ చిత్రం తమిజాన్తో సిల్వర్ స్క్రీన్కి పరిచయమైంది. ప్రియాంక ఫస్ట్ హీరో విజయ్నే. ఇక ఆ వెంటనే ఆమె బాలీవుడ్కి వచ్చేసింది. ఆ తర్వాత మరలా సౌత్లో మూవీ చేయలేదు. హిందీలో ప్రియాంక చోప్రాకు బాలీవుడ్ వరుస ఆఫర్స్ వచ్చాయి. టాప్ స్టార్స్ సరసన బ్లాక్ బస్టర్స్లో నటించింది. ఒక దశలో బాలీవుడ్ టాప్ హీరోయిన్గా ఆమె పరిశ్రమను ఏలింది. ఇదంతా కాయిన్కు ఒక పక్కే. priyanka chopra బాలీవుడ్లో లెక్కకు మించిన ఎఫైర్స్ నడిపించారు. ఇది కాయిన్కు మరో పక్క ఉన్న dark side. Priyanka Chopra affair లిస్ట్లో షారుఖ్ ఖాన్, అక్షయ్ కపూర్, షాహిద్ కపూర్ వంటి స్టార్స్ ఎందరో ఉన్నారు. మెయిన్గా చెప్పుకోవాలంటే షారుఖ్ ఖాన్తో పీకల్లోతు ప్రేమలో పడిపోయింది ప్రియాంక. షారుఖ్ ఖాన్, priyanka chopra కలిసి నటించక ముందు నుంచే ఇద్దరు స్నేహితులు. బాలీవుడ్లోని పార్టీలో ఆ స్నేహం కుదిరింది. ఆమె నవ్వు, లౌక్యం లేని ప్రవర్తన షారుఖ్ను ఆకర్షించింది, ఇష్టపడేలా చేసింది. ఆమెతో సమయం గడపడానికి ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకునేవాడు కాదు. తను హాజరయ్యే ఫంక్షన్లు, ఈవెంట్స్కు ప్రియాంకను పిలవమని హోస్టులను, నిర్వాహకులకు కోరేవాడట. ఇక సూపర్ స్టార్ మాటను కాదనలేక ప్రియాంకతో పరిచయం లేకపోయినా ఆమెను పార్టీలకు పిలిచిన సందర్భాలెన్నో ఉన్నాయి. ఇలాగే ఒకసారి కరణ్ జోహార్ బర్త్డేకు ప్రియాంకని ఆహ్వానించమని కరణ్ను బలవంతం పెట్టాడట షారుఖ్ ఖాన్. క్లోజ్ ఫ్రెండ్ మాటను కాదనడం ఇష్టం లేక ప్రియాంకను పార్టీకి పిలిచాడు కరణ్. పార్టీకి వచ్చిన ప్రియాంక బుగ్గ మీద ముద్దు పెట్టుకుని మరీ రిసీవ్ చేసుకున్నాడు షారుఖ్. ఇది చూసిన కరణ్కు షారుఖ్ వైఫ్ గౌరీకి మింగుడు పడలేదు. ఇదిలా ఉండగా డాన్ సినిమాతో ప్రియాంక చోప్రాతో నటించే అవకాశం వచ్చిందని పొంగిపోయాడు షారుఖ్. ఆ సినిమా సెట్స్లోనే వాళ్ల మధ్య ప్రేమ మొదలైంది.
అవుట్డోర్లో తెల్లవారుజామున మూడింటి దాకా కబుర్లు చెప్పుకుంటూ ఈ జంట యూనిట్ సభ్యుల కంటపడింది. ప్రశ్నార్థకంగా చూసిన వాళ్లకు రిహార్సల్స్ అని బదిలించారు. డాన్ సిరీస్ వీళ్ల ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీని సూపర్ హిట్ చేసింది. అలా వరుస సినిమాల్లో కలిసి నటించడంతో ప్రియాంక మీద షారుఖ్ ప్రేమ మరింత డీప్కు వెళ్ళింది. తనకే సినిమా ఆఫర్లొచ్చినా అందులో హీరోయిన్గా ప్రియాంకను తీసుకోమని నిర్మాత దర్శకులను అడిగేవాడట షారుఖ్. కమర్షియల్ యాడ్స్లోనూ తన పక్కన ప్రియాంకను సైన్ చేయమని డిమాండ్ చేసేవాడని చెప్పారు బాలీవుడ్ వర్గాలు. ఇక తన ఐపీఎల్ టీమ్ మ్యాచ్కు ప్రియాంకను వెంట తీసుకెళ్లేవాడు. షారుఖ్ కనిపించే ప్రతి పబ్లిక్ ఈవెంట్లో పక్కన ప్రియాంక ఉండాల్సిందే. దీంతో షారుఖ్ ప్రియాంక ఫోటోలు ఒక రేంజ్లో హైలైట్ అయ్యాయి. ఒకానొక టైంలో గౌరీకి విడాకులిచ్చేసి ప్రియాంకను షారుఖ్ పెళ్లి చేసుకోమన్నారు అనే వార్త కూడా బీటౌన్లో బాగా స్ప్రెడ్ అయింది. ఇక షారుఖ్ తీరుతో గౌరీ అలర్ట్ అయిపోయింది. సీరియస్గానే వార్నింగ్ ఇచ్చింది. ప్రియాంక చోప్రాతో తిరగడమే కాదు, కలిసి సినిమాలో చేయడము బంద్, వినకపోతే విడాకులు ఖాయమని తేల్చి చెప్పేసింది. దీంతో షారుఖ్ చాలా బాధపడ్డాడు, కుమిలిపోయాడు. చివరకు ఫ్యామిలీయా లవరా అనే సిచ్యువేషన్ రావడంతో కుటుంబమే ముఖ్యమని గౌరీ మాటను గౌరవించాడు. ఇక భర్త సపోర్ట్ తన వైపే ఉండడంతో గౌరీ తన యాక్షన్ ప్లాన్ని అమలు చేసింది. సినీ రంగంలోని తన స్నేహితులు కరణ్ జోహార్, సుసాన్నే ఖాన్ వంటి వాళ్ల సహాయంతో ప్రియాంకను తమ సినిమాల్లోకి తీసుకోవద్దని కరణ్ జోహార్ ద్వారా నిర్మాతలకు తమ భర్తల పక్కన హీరోయిన్గా అవకాశాలు ఇవ్వొద్దని సుసాన్నే ద్వారా ఇతర హీరోల భార్యలకు చెప్పించింది. గౌరీకి తోడు కరణ్ కూడా ప్రియాంకను బ్లాక్ లిస్ట్లో పెట్టేలా పావులు కదపడంతో ఎన్ని హిట్స్ ఉన్నప్పటికీ ప్రియాంకకు బాలీవుడ్లో ఆఫర్స్ లేకుండా పోయాయి. ఇలా ప్రియాంక సినిమా లైఫ్ రిస్క్లో పడిపోయింది. అటు లవ్ లైఫ్ బ్రేక్ అయింది. ఈ సిచ్యువేషన్ని ప్రియాంక తట్టుకోలేకపోయింది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పర్సనల్ లైఫ్ను కోల్పోతానని అర్థమైంది ప్రియాంకకు. ఇక వెంటనే తన మైండ్ మొత్తం మ్యూజిక్ మీదకు మళ్లించింది. ఆ బ్యాలెన్స్ ఆమెను నిలబెట్టింది. సినిమాలతో పాటు వెస్ట్రన్ మ్యూజిక్ ప్రపంచానికి ప్రియాంక అంటే ఎవరో తెలిసేలా చేసింది. అయితే షారుఖ్ కంటే ముందే అంటే రెండు వేల ఏడులో హర్మన్ బవేజాతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసింది. ఆ తర్వాత షారుఖ్ ఖాన్ పరిచయం కావడంతో అతన్ని పక్కన పెట్టేసింది. ఇక షారుఖ్ భార్య కరణ్ జోహార్ తమ లవ్ లైన్కి ఎంటర్ కావడంతో అక్షయ్ కుమార్కు దగ్గరైంది. బర్సాత్ అనే సినిమాలో priyanka chopra, అక్షయ్ కుమార్ కలిసి నటించారు. ఈ సినిమాలో వారి ఆన్ స్క్రీన్ రొమాన్స్తో పాటు బయట కూడా క్లోజ్గా ఉండడంతో పలు రకాలుగా వార్తలు రావడంతో అక్షయ్ భార్య ట్వింకిల్ ఖన్నా మనస్తాపానికి గురయ్యారు. ఏకంగా ఇంట్లో నుంచి వెళ్లిపోయారని బాలీవుడ్లో చెప్పుకుంటూ ఉంటారు. ఇక ఈ పరిణామాలతో అక్షయ్ ఈ సినిమా నుంచి తప్పుకున్నట్లు దర్శకుడు సునీల్ దర్శన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రియాంకతో రిలేషన్షిప్ పై పుకార్లు వస్తున్నప్పుడు అక్షయ్ జాగ్రత్త పడలేదని, ఆయన చేసిన కొన్ని తప్పులు కూడా ఇందుకు కారణమని సునీల్ కామెంట్ చేశారు. ట్వింకిల్ ఖన్నా కారణంగా ప్రియాంక చోప్రా అక్షయ్తో ఎక్కువ రోజులు రిలేషన్షిప్లో ఉండలేకపోయింది. సరిగ్గా ఈ టైంలోనే షాహిద్ కపూర్, కరీనా కపూర్ బ్రేకప్ అయింది. దీంతో షాహిద్ కపూర్ దగ్గరైంది ప్రియాంక.
ఇద్దరూ బీటౌన్ వీధుల్లో చట్టాపట్టాలేసుకుని తిరిగారు. ఫారిన్ ట్రిప్పులకు కూడా కలిసే వెళ్లేవారు. కానీ ఇద్దరి రిలేషన్షిప్ ఎక్కువ రోజులు ఉండలేదు, బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత ప్రియాంక చోప్రా లైఫ్లోకి షారుఖ్ రావడం, ఎన్నో కాంట్రవర్సీలు జరగటం, బాలీవుడ్ నుంచి వెళ్లిపోవడం వరుస పెట్టి జరిగిపోయాయి. ఇక ఈ కాంట్రవర్సీలపై బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ కంగనా రావత్ చేసిన కామెంట్స్ చాలా వైరల్ అయ్యాయి అప్పట్లో. షారుఖ్ ఖాన్ భార్య గౌరీ ఖాన్, అక్షయ్ కుమార్ భార్య ట్వింకిల్ ఖన్నాలు బాలీవుడ్ను ఎంతగా ప్రభావితం చేయగలిగారో చెప్పనక్కర్లేదు. ట్వింకిల్ ఖన్నా తండ్రి బాలీవుడ్ సూపర్ స్టార్ రాజేష్ ఖన్నా. హిందీ చిత్ర పరిశ్రమపై వీరి పట్టు ఏ స్థాయిలో ఉంటుందో సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే గౌరీ, ట్వింకిల్ ఖన్నా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని, బాలీవుడ్ దర్శక నిర్మాతలు ప్రియాంక చోప్రాకు అవకాశాలు ఇవ్వలేదని, ఒక రకంగా ఆమెపై అప్రకటిత నిషేధం నడిచిందని ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉంటారు. ఇక షారుఖ్తో ఎఫైర్ కారణంగా నిర్మాత కరణ్ జోహార్ బాలీవుడ్లో ప్రియాంక చోప్రాకు అవకాశాలు దక్కకుండా చేశారని ఫైర్ బ్రాండ్ ఎంపీ కంగనా రావత్ ఆరోపించారు. ఇక స్వయంగా priyanka chopra కూడా బాలీవుడ్లో తనకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయని, కొందరు కుట్ర చేశారని పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు కూడా. ఇదిలా ఉంటే గతంలో డర్టీ లాండ్రీ అనే ఇంటర్నేషనల్ టాక్ షోకి priyanka chopra ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో ఆమె వేసుకున్న జాకెట్ను ఉద్దేశించి చాలా బాగుంది అని హోస్ట్ ఇచ్చిన కాంప్లిమెంట్ లాంటి ప్రశ్నకు ఇది నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ది, అందులోనే నా లైఫ్ ఉంది అని ప్రియాంక ఇచ్చిన సమాధానం సెన్సేషన్ అయింది. అయితే ఇప్పుడు మరోసారి ఆ జాకెట్ విషయం ట్రెండ్ అవుతుంది. దీంతో అంతకుముందు అదే జాకెట్ వేసుకుని షారుఖ్ చాలాసార్లు కనిపించాడని, ఆ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అతనే అనే కామెంట్స్తో ఆ రెండు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ప్రియాంక నిక్ని పెళ్లి చేసుకున్నప్పటికీ షారుఖ్ని ఇంకా మర్చిపోలేకపోతుందని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఏదేమైనా బాలీవుడ్ నుండి ప్రియాంక చోప్రాని తరిమేశారు. కానీ ఆ తరువాత ప్రియాంక పడి లేచిన కెరటంలా మారింది. ఎవరికి అందినంత ఎత్తుకి వెళ్ళింది. ఏకంగా హాలీవుడ్లో జెండా ఎగరేసింది. మరి ప్రియాంక ఫాలో ఎలా ఉందో చూసాం. ఆ తర్వాత తన గ్రాఫ్ని ఎలా పెంచుకుంది, తన రైజింగ్ స్టోరీ ఎలా మారింది, ప్రతి అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంది అనేది పార్ట్ టూ ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.